అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. కొంతమంది ysrcp పెద్దలు, నేను గౌరవంగానే మాట్లాడతాను, మీరు కూడా గౌరవంగానే కామెంట్లు పెట్టండి. కొంచెం సమాజాన్ని మార్చడానికి ప్రయత్నిద్దాం. కొంతమంది ysrcp పెద్దలు నా వీడియోలో కింద కామెంట్లు పెడతారు. ఎప్పుడైనా నేను జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనో ysrcp పార్టీ విధానాలను విమర్శిస్తే ఇమ్మీడియట్గా కామెంట్ పెడతారు, నువ్వు రెడ్డివేనా, రెడ్డికే పుట్టావా, నువ్వేదో రెడ్డి పేరు చెప్పుకొని బతుకుతున్నావా అని. వీటన్నిటికీ ఈరోజు సమాధానం వాళ్ళే చెప్పాలి. మొన్న గడ్డం ఉమ, విశాఖపట్నానికి చెందినటువంటి ysrcp మహిళా నాయకురాలు, ఆవిడేం చేసింది, లోకేష్ గారికి ఒక సమస్య గురించి ఏదో చిన్న బాబుకు బాగలేకపోతే ట్విట్టర్లో ఆయనకి ట్యాగ్ చేసింది. ఇమీడియట్గా లోకేష్ గారి టీం స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. ఆ తర్వాత ఆవిడ thanks కూడా చెప్పింది. అంతకుముందే కరుడుగట్టిన ysrcp కార్యకర్త ఏదో సమస్యల్లో ఉన్నాను, నన్ను కాపాడండి అంటే ఇమీడియట్గా స్పందించాడు లోకేష్ గారు, వెంటనే సహాయం చేశారు. అది కూడా ఏదో హెల్త్కి సంబంధించిన ఇష్యూ. తర్వాత కర్నూలు జిల్లాకు సంబంధించిన ఒక ysrcp కార్యకర్త కూడా ఇలాగే ట్విట్టర్లో స్పందిస్తే వెంటనే లోకేష్ గారి టీము అప్రమత్తమయ్యి ఆ విషయంలో కూడా న్యాయం జరగడం అయితే జరిగింది. ఇదంతా గుర్తుపెట్టుకోండి, వీడియో చివరిలో మాట్లాడుకుందాం. నిన్నటికి నిన్న ఇప్పాల రవీందర్ రెడ్డి, వీడెంత నీచ నికృష్టుడంటే దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి, అంటే అధికార ysrcp అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, మరీ ముఖ్యంగా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, కమ్మ సామాజిక వర్గం మీద నీచాతి నీచమైనటువంటి పోస్టులు పెట్టాడు. వీడు నిజంగా మనిషి రూపంలో ఉండేటటువంటి మృగం, ఒక నీతి జాతి లేనటువంటి కుక్క వీడు. కుక్క అన్నా కానీ దానికన్నా విశ్వాసం ఉంటుంది. వీడు ఇంతకంటే నీచమైన బతుకు బతికినటువంటి వ్యక్తి. వీడేం చేశాడు, ఏదో సిస్కో కంపెనీ తరపున ఆయన లోపలికి వెళ్ళాడు, లోకేష్ గారిని ఆలింగనం చేసుకున్నాడు, నమస్కారం పెట్టాడు, బయటకు వచ్చాడు. ఆ ఫోటోలు బయటకు వచ్చినాయి. లోకేష్ గారికి తెలుసా తెలియదా అనేది పక్కన పెట్టేద్దాం. అక్కడ లోకేష్ గారికి సంబంధించినటువంటి సిబ్బంది ఏం చేస్తున్నారు అనేది పక్కన పెడదాం. అవన్నీ వేరే డిస్కషన్లు, అవన్నీ వాటి గురించి మాట్లాడేంత పెద్ద వ్యక్తిని అయితే నేను కాదు. కానీ ఈ ఎదవన్నర ఎదవకి సిగ్గు, శరం, మానం, అభిమానం అనేది ఉండాలి. తల్లిదండ్రులు నిజంగానే వీడికి కూడు పెట్టుగాని పెంచుంటే, నా వరకు నేను చెప్తా, ఒకవేళ ఏదన్నా సందర్భం వచ్చి వైఎస్ఆర్సీపీలో ఉండే వార్డు నెంబర్ని కలవడానికైనా సరే సస్తే సస్తాను కానీ అడుక్కునైనా బతుకుతా. అది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, తెలుగుదేశం పార్టీ నాయకులను దిగజారి అడుక్కుంటా. నేను కష్టాల్లో ఉన్నాను, నన్ను కాపాడండి అయ్యా, మీకు దండం పెడతాను, నేను మీలో ఒక్కడిని అని. ఒకవేళ ఉద్యోగరీత్యా ఏదన్నా కలవాల్సి వస్తే ఆ రోజు సెలవు పెట్టుకుంటా, లేదంటే ఆ ఉద్యోగానికే రాజీనామా చేసుకుంటా. ఇంత బతుకు బతికి ఇంటి వెనక చావాల్సిన అవసరం లేదు. ఇది రెడ్డి కులంలో ఉండే నిజాయితీ. రెడ్డి కులంలో ఉండే నిజాయితీ ఇది. వీడేం రెడ్డిరా లుచ్చనా కొడకల్లారా, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇది రెడ్ల పౌరుషం. నేను చెప్పాను చూడండి, అది రెడ్ల పౌరుషం. అవకాశం దొరికింది కదా, ఏదో చేద్దాం. ఇది దేశంపై ysrcp కార్యకర్తలకు ఫోటో పెడితే వాళ్ళందరూ లోకేష్ గారిని ఎద్దేవా చేస్తారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెండు వర్గాలుగా చీలిపోతాయి, మనమేదో కుట్ర చేద్దామని చెప్పి వీడు దొంగలాగా దూరిందైతే వాస్తవం. ఇలాంటి నీచపు బతుకు కూడా బతకాలా? ఇదే మీ బతుకు, ఇదే మీ రోషం, ఇదే మీ పౌరుషం. నేను వందల సార్లు చెప్పా, నేను వీళ్ళందరూ కల్తీ నా కొడుకులు. నిజాయితీ కలిగిన రెడ్డి ఎవడు కూడా ఆత్మాభిమానాన్ని చంపుకొని బతకలేడు. మా నెల్లూరు జిల్లాలో ysrcp నాయకులు ఉన్నారు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు, చాలా మంచివాళ్ళు. సహాయం చేసే విషయంలో వాడు ఏ పార్టీ వాడని కూడా చూడరు, అంత గొప్పవాళ్ళు. కానీ నేను ఏనాడు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అది చిన్న పని కానీ పెద్ద పని కానీ, నాకు ఇది చేసి పెట్టున్నా అన్న పాపన పోలా నేను. ఎందుకు తెలుసా? నేను నమ్ముకున్న పార్టీ, నేనేం పెద్ద కార్యకర్తను కాకపోవచ్చు, పెద్ద తెలుగుదేశం పార్టీ నాయకుని కాకపోవచ్చు, నా వల్ల ఇంకొక కార్యకర్త అవమానం పాలు కాకూడదు, నా వల్ల పార్టీకి చెడ్డ పేరు రాకూడదు, నేను నమ్ముకున్న నాయకుడు తలదించుకోకూడదు. అది నా సిద్ధాంతం, అది నా నీతి నిజాయితీ. వీడేం చేశాడండి, పోయి దండం పెట్టి వచ్చాడు. ఇంకా వీలైతే కాళ్ళు కూడా పట్టుకొని వచ్చిండేవాడు. ఇలాంటి నీచ నికృష్టుల్ని తెలుగుదేశం ysrcp లో పెట్టుకొని మీరు మీసాలు మెలేసి మాది రెడ్ల పార్టీ, మేము నిజాయితీ కలిగినటువంటి రెడ్లమి, మేము పౌరుషం కలిగినటువంటి రెడ్లమి. నేను వందల సార్లు చెప్పా, నీతి నిజాయితీ కలిగిన రెడ్లు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారా, ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పా. ఏనాడైనా సరే తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్త అడుక్కు తినే పరిస్థితులు అయినా సరే వాడు సాటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అడుక్కుంటాడు, లేదా అక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ నాయకుని అడుక్కుంటాడు. కానీ ysrcp నాయకుడి దగ్గరకో కార్యకర్తకో దగ్గరకో పోవడం మీరు ఎన్నడన్నా చూసారా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సూళ్ళూరుపేట నియోజకవర్గంలో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, లోకేష్ నిమ్మల ఇంత గద్దుంటాడు వాడు, మిరపకాయ అంత ఉంటాడు.
వాడిని గత ysrcp పాలనలో ఒక చిన్న కేసు మీద స్టేషన్కి తీసుకెళ్లారు. వాడిని కొట్టారు పోలీసులు. ఇమ్మీడియట్గా వాడు నాకు ఫోన్ చేశాడు, స్పందించాం. మా జిల్లా నాయకత్వానికి చెప్పాము. ఇమ్మీడియట్గా వాళ్ళు కూడా సంబంధిత అధికారితో మాట్లాడారు. నేను కూడా ఆ అధికారితో మాట్లాడా. కొట్టబాకండి సార్, వాడు పిల్లోడు, మేము వస్తున్నాము అని. ఆయన ఒక మాట అన్నాడు, ఇదంతా పెద్ద ఇష్యూ ఏం కాదండి, ఒక్కసారి మీ ఓడి చేత ఎమ్మెల్యే పిఏకి సారీ చెప్పించండి, నేను ఇమీడియట్గా వదిలేస్తాను అని అన్నాడు. సరే, సమస్య పరిష్కారం అవుతుంది కదా అని చెప్పేసి నేను వాడికే చెప్పా, అరే ఒకసారి అంటే చెప్పారా అయితే అయింది. ఎందుకనంటే వాడు అన్న మాట ఏంటి తెలుసా, నేను సావనైనా తెచ్చిపోతా, కావాలంటే నాకు నువ్వు జైల్లో పెట్టండి, జీవితాంతం శిక్ష అనుభవిస్తా, నేను మాత్రం సారీ చెప్పను. పరసరత్నం గారు పెద్దలు, ఆయన ఆయన బావమరిది దార్ల రాజేంద్ర గారు, వీళ్ళందరూ ఉన్నారు సమక్షంలో. ఆశ్చర్యపోయారు వాళ్ళు, వీడికేంటయ్యా ఇంత రోషం పౌరుషం, దీనికి మనం గర్వపడాలా సంతోషపడాలా అర్థం కావట్లేదయ్యా. నిజంగా కూడా అది తెలుగుదేశం పార్టీ అంటే, అది తెలుగుదేశం పార్టీ ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అంటే. ఈరోజు ఈ సోషల్ మీడియా ఎదవున్నారు ఎదవలు మొత్తం, ysrcp సోషల్ మీడియా ఎదవున్నారు ఎదవలు మొత్తం, కనీసం ఈ సంఘటన జరిగిన తర్వాత దొంగకు తేలుగుట్టినట్టుగా గమ్ముకున్నారు. గడ్డం ఉమా ఏ రోజైతే సహాయం అడిగిందో ఆ రోజే ఆ ఎదవలు స్పందించాల. అరే ఏంటి ఇంత బతుకు బతికి మా జగనన్నకు పెట్టుకోవచ్చు కదా, జగనన్న నేరుగా ఒక కోటి రూపాయలు సహాయం చేసేవాడు కదా, లోకేష్ గారిని అడగటం ఏంటి అనైనా మాట్లాడాలి. ఎవరైనా కార్యకర్త లోకేష్ గారికి ట్యాగ్ చేసినప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి కాల్ చేసి ఎందుకురా ఆయన అడిగితే మేము సహాయం చేస్తామని చెప్పి నేరుగా వీళ్ళు సహాయం చేయాలి. మొన్నటికి మొన్న పుంగనూరులో ఒక కార్యకర్తని ysrcp గోండాలు చంపేస్తే పార్టీ స్పందించకముందే, ప్రభుత్వం స్పందించకముందే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం ఒకటయ్యి వాళ్ళకి ఆర్థిక సహాయం చేశారు. అది నీతి నిజాయితీ అంటే తెలుగుదేశం పార్టీలో. మీది ఒక బతుకేనా? అవసరం కోసం, అవకాశం కోసం ఎంతకైనా దిగజారుతారు. కులాలను అడ్డం పెట్టుకుంటారు, ప్రాంతాలను అడ్డం పెట్టుకుంటారు, అవసరమైతే తల్లిదండ్రుల్ని, పెళ్ళాన్ని, బిడ్డలను కూడా అడ్డం పెట్టుకునే బతుకులు మీకు. ఈరోజు చాలామంది ysrcp లో అధికారాన్ని అనుభవించి ఎన్నికలకు ముందు వరకు, ఎన్నికల్లో కూడా ysrcp కి పనిచేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల ఇళ్లలో చేరి బాత్రూమ్లు కడుగుతున్నారు, పక్కలేస్తున్నారు వీళ్ళందరూ. మరి మీది ఏం బతుకులురా మీకు? ఇది కూడా ఒక బతికేనా? మళ్ళీ జగనన్న తోపు, దమ్ముంటే ఆపు, సింహం సింగిల్గా వస్తుంది, మీరు మాత్రం పోయి tdp నాయకుల ఇళ్లలో ఊడిగం చేస్తుంటారు. మీరు మమ్మల్ని, మా వ్యక్తిత్వాల్ని విమర్శిస్తారు. ఒకసారి దీనికి సమాధానం చెప్పండి పెద్దలు ఎవరన్నా ఉంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.